ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము దగ్ధ యోగ తిథుల గురించి తెలియజేసుకుందాము. చూడండి, సిద్ధయోగ తిథులలోని మనము ఏ కార్యక్రమాలు చేసినా కానీ అది మనకి అభివృద్ధిని ఇస్తుంది. ఈ దగ్ధ తిథులు వచ్చిన రోజు ఏంటంటే ఏ కార్యక్రమాలు చేయడానికి మంచిది కాదనమాట. అంటే శుభకరము కాదనమాట. అవేంటవి? ఆదివారం రోజు ద్వాదశి వచ్చిన, సోమవారం ఏకాదశి అయినా, మంగళవారం పంచమి వచ్చిన, బుధవారం తదియా వస్తే, అలాగే గురువారం రోజు అష్టమి వస్తే, శనివారం రోజు నవమి తిథి, ఈ తిథులు కలిసిన రోజు వచ్చినట్టయితే కనుక వాటిని దగ్ధయోగ తిథులు అంటారు. ఇవి ఏ కార్యక్రమాలు చేసినా కానీ మనకి విజయవంతము అవ్వదన్నమాట. సో ఈ రోజుల్లో ఈ తిథుల్లో అంటే ఆదివారం రోజు ద్వాదశి వదిలేయాలి, వర్జితమైంది. అలాగే సోమవారం ఏకాదశి వచ్చినట్టయితే కనుక వర్జితమైంది. సోమవారం మంచిదే, ఏకాదశి మంచిదే అని రెండు రకాలుగా వచ్చింది కదా అని మనము వస్తువులు వాడడం మొదలు పెడతాం, అలాగే పనులు చేయడం ప్రారంభిస్తాం. కానీ ఇది దగ్ధ యోగము ఇస్తుందన్నమాట. అంటే పని పూర్తవ్వకుండానే మనకి సంపూర్ణమైన రిజల్ట్ ఇవ్వలేదు. అలాగే పంచమి మంచిదే, మంగళవారం మంచిదే అని అంటారు. మంగళవారం అంటే మంగళకరము అని అంటారు. అలాగా కాదు, మంగళవారం పంచమి తిథి పనికిరాదనమాట. పంచమి తిథి వస్తే కనుక అది దగ్ధం అవుతుంది. అటువంటప్పుడు మనము శుభకార్యాలు చేయకూడదు. ఈ విషయంలో జాగ్రత్త పడాలి. అలాగే బుధవారం గురించి వస్తే ఇప్పుడు అక్షయ తృతీయ ఇలాంటివి వస్తుంటాయి కదా, ఏవైనా సరే తదియా వచ్చింది, బుధవారం వచ్చింది మంచిదే అని అనుకుంటారు. మంచిదే, కానీ బుధవారం రోజు తదియ రావడం దగ్ధం చేస్తుంది అనమాట పని. అందుకే ఆ దగ్ధ యోగ తిథుల రోజు మనము శుభకార్యాలు ఏవి చేయకుండా జాగ్రత్త పడాలి. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరాలన్నా, విద్యాభ్యాసానికి కానీ ఏ విషయానికైనా కానీ ఇబ్బందికరంగా ఉంటుంది కనుక ఆ తిథులు ఆ రోజు వచ్చినట్టయితే మనము వదిలేయడం మంచిదన్నమాట. ఇవి శుభకార్యాలకి పనికిరావు. కాకపోతే ఇంట్లో కూర్చొని మంత్రోపాసన చేసుకోవచ్చు, ఆధ్యాత్మిక చింతన చేసుకోవచ్చు, ఇటువంటివన్నీ మనము కొనసాగించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.